కోట్లాది మంది హిందువులు ఏళ్ల తరబడి పోరాడి నెరవేర్చుకున్న కల అయోధ్య రామయ్య మందిరం. ఆ అపూర్వ ఘట్టం జనవరి నెలలో జరిగింది. అయోధ్య రామయ్య ప్రాణ ప్రతిష్ఠ చూసి భక్తులంతా తరించిపోయారు. శ్రీరాముడు అయోధ్యలోని తన మందిరంలో కొలువు తీరారు. ఈ అపూర్వ ఘట్టాన్ని చూసేందుకు దేశ విదేశాల నుంచి వేలాది మంది అయోధ్యకు తరలివచ్చారు. దేశమంతటా ప్రతి గుమ్మానికి అయోధ్య రామయ్య అక్షింతలు చేరాయి. ఆ వేడుకను తలుచుకొని ఎంతో మంది భక్తులు మనస్సులోనే అంతటి భాగ్యం కల్పించిన రామయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. అయితే ప్రస్తుతం మరో రామయ్య ఆలయం అమెరికాలో నిర్మిస్తున్నారు. భద్రాద్రి సీతారామచంద్రస్వామి ఆలయం తరహాలో ఈ గుడి నిర్మాణం జరగబోతుంది. గోదావరి నదీ తీరంలో భద్రాచలంలో సీతా సమేత శ్రీరామచంద్రస్వామి కొలువై ఉన్నారు. ఈ గుడిని భక్త రామదాసు నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం ఎంతో ప్రత్యేకంగా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. భక్త రామదాసు ఎన్నో ఇబ్బందులు పడి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక అచ్చం అదే విధంగా భద్రాద్రి దేవస్థానం తరహాలోనే అమెరికాలో కూడా శ్రీరాముడికి గుడి కడుతున్నారు. అమెరికాలోని అట్లాంటా సమీపంలోని కమింగ్ వద్ద రామాలయం నిర్మిస్తున్నారు. ఈ మేరకు అక్కడ ప్రధాన అర్చకుడిగా వ్యవహరిస్తున్న పద్మనాభాచార్యులు వెల్లడించారు. ప్రపంచం నలుమూలల నుంచి దాతలు ఇస్తున్న విరాళంతో గుడి నిర్మాణం జరుగుతుంది. మొత్తం ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంలో మూడు వందల కోట్ల వ్యయంతో ఆలయ పనులు చేపట్టినట్టు అర్చకులు వివరించారు. ఎంతో మందికి ఆదర్శమూర్తి శ్రీరామచంద్రుడు. ఆయన పాలన, ఆయన సంసార జీవనం అందరికీ ఆదర్శం. ఆలయంలో ఏర్పాటు చేసే శిల్పాలను ఏపీలోని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో తయారు చేయిస్తున్నారు. అలాగే మే పది రెండు వేల పద్దెనిమిదిన ఈ ఆలయానికి ముప్పై మూడు ఎకరాల భూమి లభించిందని వివరించారు. మొత్తంగా అతి త్వరలో భద్రాద్రి తరహాలోనే అమెరికాలో కూడా శ్రీరాముడి ఆలయం ప్రారంభం కానుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేడున ఖగోళ యాత్రను అయోధ్య నుంచి ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. ఈ యాత్ర సెప్టెంబర్ పదిహేడు వరకు సాగుతుందని వివరించారు. ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, Argentina, California, Iceland, Japan, Alaska వంటి దేశాలకు విగ్రహాలను ప్రత్యేకంగా విమానంలో తీసుకెళ్లి శాంతి కళ్యాణాలను నిర్వహిస్తామని వారు తెలిపారు. నంద్యాలలో పనులను పర్యవేక్షించాలని తోటి అర్చకులతో కలిసి పద్మనాభాచార్యులు ఇక్కడికి వచ్చారు. ఈ సందర్భంగా పద్మనాభాచార్యులు మీడియాతో మాట్లాడుతూ అట్లాంటాలో రామాలయ పనులు సాగుతున్నట్టు వివరించారు. ప్రధాన ఆలయ విడిభాగాలను మాత్రం ఆళ్లగడ్డలో స్థపతులు నిర్మిస్తున్నట్టు చెప్పుకొచ్చారు. ఇక శిల్పాలను ఇక్కడ చెక్కడం పూర్తయ్యాక విమానంలో అమెరికాకు తరలించనున్నట్టు వెల్లడించారు. రెండు వేల పదహారు జనవరిలో రామాలయ నిర్మాణం తలంపు వచ్చినట్టు పేర్కొన్నారు. దీంతో అక్కడ ఉండే హిందువులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.